నారాయణ విద్యా సంస్థల హెచ్ఆర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నారాయణ మెడికల్ కళాశాల మరియు హాస్పిటల్ వారి సౌజన్యంతో నగరంలోని హర్నాథపురం నందుగల నారాయణ జూనియర్ కళాశాల ఆవరణలో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరాన్ని నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు ప్రారంభించి మాట్లాడుతూ నారాయణ విద్యా సంస్థలో చదువుతున్న విద్యార్థులకు సిబ్బందికి ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. తమ వద్ద చదివే విద్యార్థులు విధులు నిర్వహించే ఉద్యోగుల ఆరోగ్య పరిరక్షణ కోసం ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నామన్నారు. నేడు నారాయణ జూనియర్ కళాశాల ఏర్పాటు చేసిన వైద్య శిబిరంలో వివిధ విభాగాలకు చెందిన వైద్య నిపుణులు పాల్గొని ఆరోగ్య పరీక్షలు నిర్వహించి వారికి అవసరమైన మందులను అందజేయడం జరిగిందన్నారు. డీజే మధుసూదన్ రెడ్డి మాట్లాడారు.
ఆ, ఓకే చెప్పాను సార్ మాకు పంపిస్తాను మేడం నేను వాళ్ళు పెట్టంగానే నేను ఓకే ఓకే
Okay sir. Sir. Okay.
నా వాయిస్
అంటే ఎక్కడైనా లైక్ స్టార్టింగ్లో నాట్
ఆ, ఆ.
అది మాత్రమే.
దాని గ్రాఫ్ట్ హార్వెస్ట్ చేస్తాము.
ఉండు బీపీ చెక్ చేయండి. షుగరా?
మళ్ళీ రీగ్రో అవుతుంది, హీల్ అవుతుంది. మేబీ దానివల్ల మీకు ఇంకా పెయిన్ అనిపిస్తుంది. అంతేనా?
హ్యాండ్ పైన పెట్టండి సార్.
ఏం కాదు.
ఏం కాదు సార్, ఉండండి సార్, కడతారు అంతే.
మీరు అసలు నా నాలుగు మీకు అసలు తెలియదులేండి అసలు.
ఏం సార్ సార్, ఏం సార్ ఈరోజు ఏం
చికెన్.
అయిపోయింది.
No problem.
సార్ మీరు చేయండి సార్, చేయండి.
ఇది ప్రెస్ నోట్ ఎప్పుడు పెడతాము
సార్ అవును సార్ అయిపోయింది
విశేషం
ఇది
నిమిషం.
తిన్నారా ఇవాళ?
నమస్కారం అండి, నా పేరు కేఎస్ఆర్ అంటారు. నేను నారాయణ కాలేజ్ డీన్ సార్. నేను మా ఫౌండర్ నారాయణ సారు, అలాగే మా జనరల్ మేనేజర్ విజయభాస్కర్ రెడ్డి సారు వాళ్ళ సూచన మేరకు మేము చదువులోనే కాకుండా మెడి ఇప్పుడు మా స్టూడెంట్స్ అందరికి కూడా మెడికల్ కేర్ మెడికల్ కేర్ తీసుకుంటూ రకరకాలైన డిపార్ట్మెంట్స్, జనరల్ మెడిసిన్, ఈఎన్టీ, అలాగే ఆప్తమాలజీ, డెంటలు, ఇలా అన్ని రకాల డిపార్ట్మెంట్స్ వచ్చి మమ్మల్ని చెక్ చేసి స్టూడెంట్స్కి అంతా సర్వీస్ చేస్తున్నారు. మీకు అందరికీ మామూలు తెలుసు, నారాయణ సారు మా మెడికల్ కాలేజీలో ఫ్రీ సర్వీస్ ఎన్నో చేస్తా ఉన్నాడు. అందరికి కూడా, జనాలందరికీ, పబ్లిక్ అందరికీ తెలుసు, ఉచిత బస్సులతో చాలా సర్వీస్ చేస్తున్నాడు. అంతా కూడా అందరూ కూడా నారాయణ హాస్పిటల్కి అందరూ వస్తూ ఉంటారు మా- ప్రతి ఒక్కరు కూడా. ఈ రకంగా మేము వాళ్ళకే కాకుండా మా దగ్గర చదివే మా స్టూడెంట్స్కి, మా స్టాఫ్ మెంబర్స్కి మేమంతా కూడా చూపించుకుంటున్నాం రా- చ- హాస్పిటల్లో వచ్చే స్టాఫ్ చేత ఇదా ఈ రకంగా చేయడం మాకు చాలా ఆనందంగా ఉందండి. ఇదంతా కూడా నిజంగా నారాయణ సార్ని కానీ విబిఆర్ సార్ని కానీ అభినందించాలా ఈ రకంగా మాకు అవకాశం కల్పించినందుకు thank you sir thank you అందరికి కూడా. నా పేరు మధుసూదన్ రెడ్డి, నేను జూనియర్ కాలేజీకి డీజీఎంగా వర్క్ చేస్తున్నాను నారాయణ కాలేజీలో. మా ఫౌండర్ గారు మీ అందరికీ తెలిసిందే, నారాయణ మెడికల్ కాలేజీలో ఉచిత సేవ పథకాలు చాలా అమలు అమలుపరుస్తున్నారు.
ఏం చూద్దాం
అలాగే జూనియర్ కాలేజీలో చదివే ఇంటర్ విద్యార్థులకు కూడా ప్రతి వీక్ ఒక్కొక్క క్యాంపస్లో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది.
ఇటు చూడండి.
ఈరోజు మా డాక్టర్స్ గారు డాక్టర్ గారు వచ్చారు ఆ మెడికల్ కాలేజ్ నుంచి. Ophthalmology department dental ENT general medicine వాళ్ళందరూ కూడా వచ్చారు. ప్రతి స్టూడెంట్స్ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఈఎన్టీ కానీ, లేకుంటే ఆప్థమాలజీ కానీ,
జనరల్ మెడిసిన్ ఏదైనా బ్లడ్ షుగరు, బీపీలు, అట్లే డెంటల్ దీనికి సంబంధించి అన్నీ కూడా వాళ్ళు చెక్ చేసి ఏదైనా తగిన చర్యలు, తగిన జాగ్రత్తలు తీసుకోవడానికి మా డాక్టర్లు అందరూ చెప్తున్నారు. దీనికి అందరికి కారణమైన మా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు జనరల్ మేనేజర్ గారికి, మా ఫౌండర్ నారాయణ గారికి, మా డాక్టర్స్ అందరికి కూడా మేమందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
డిపార్ట్మెంటే చెప్పి చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. This is doctor P Nagarjuna, general medicine, Narayana medical college నుంచి వస్తున్నాము. ఈరోజు November fourteenth, November fourteenth children's ఈరోజు వరల్డ్ డయాబెటీస్ డే కూడా.
తమ్ముడు కొద్దిగా వెనకుండు తమ్ముడు నువ్వు.
ఈరోజు వరల్డ్ డయాబెటీస్ డయాబెటీస్ డే కోసం అవగాహన కోసం ఈరోజు ఈ క్యాంప్ కండక్ట్ చేస్తున్నామండి. డయాబెటీస్ అంటే ప్రతి ఇంట్లో, ఆల్మోస్ట్ ఇంట్లో ప్రతి ఒక్కరికి ఎవరో ఒకరికి మనం తెలిసిన వాళ్ళకి షుగర్ ఉంటుంది. సో దాని డయాబెటీస్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ అన్నీ మనం ఈరోజు అవగాహన కల్పించడానికి ఈరోజు స్పెషల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ఇంట్లో ఎవరు డయాబెటీస్తో ఉన్నా కూడా రెగ్యులర్గా చెకప్ చేయించుకోవాలి. ఆ, షుగర్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ అందరికీ తెలిసిందే. కళ్ళ కళ్ళ దెబ్బ కళ్ళ దెబ్బ తినొచ్చు, లేకపోతే కిడ్నీలు దెబ్బ తినొచ్చు, గుండె దెబ్బ తినొచ్చు. సో ఇవన్నీ రోజు చెక్ ఫాలో అప్ చేసుకుంటా మనం రెగ్యులర్గా ఫిజిషియన్స్తో కాంటాక్ట్లో ఉండి షుగర్ కంట్రోల్ చేసుకోవాలి. సో ఈరోజు డయాబెటీస్ డే అవగాహన కాబట్టి ఈరోజు అందరికీ ఫ్రీగా షుగర్ టెస్టులు చేస్తున్నాము, అలాగే మెడిసిన్స్ ఫ్రీగా ఇస్తున్నాము. ఏమైనా ఇబ్బందులు ఉంటే మన నారాయణ హాస్పిటల్కి రిఫర్ చేసి ఫర్దర్ ట్రీట్మెంట్ కూడా ఇస్తున్నాము. సో అందరూ ఇది- దీన్ని యూజ్ చేసుకోవాలి.
Okay, thank you.
Sir ఒక ఒక్క అలవాటు చేసుకోండి సార్. అందుకే లాస్ట్ దాకా మిమ్మల్ని వెయిట్ చేయండి.
నేను వద్దులే.
ఒక రెండు ముక్కలు మాట్లాడితే బాగుంటుంది. మేడం మీరు రండి.
ఒకసారి అన్నాపురం చెప్పండి.
ఆమెను చూసి నేర్చుకోండి ఇంకా మీరు.
నేను అందరికీ నమస్కారం
నాకు రాదు సరిగా.
రాండి మేడం, రెండు మాటలు మాట్లాడండి.
అన్నాపురం చేస్తున్నాను.
ఎట్లా మేడం పేర్లు చెప్పండి సార్.
మీరు
ప్రిన్సిపాల్ ఇక్కడ మెయిన్.
ఒక్క నిమిషం. ఓ, ఒక ఆగు మేడం మేడం.
ఉండండి.
సార్ రండి సార్ కొంచెం. ఒకరు
ఇట్లా రండి సార్.
కొంచెం పైకి పెట్టినా?
సార్ అందరికీ
మేడం మేడం ఉండండి మేడం. కొంచెం బ్యాక్ సార్.
అది అది ఒక- ఒక మేడం ఆగండి ఆగండి ఆగండి.
మేము స్టార్ట్ చెప్తాం మేడం.
ఏమన్నుంటే మధ్య మధ్యలో కట్ చేసి.
ఆ, ఓకే మేడం.
Start madam.
అంటే స్పోర్ట్స్, సింగింగ్, స్విమ్మింగ్ ఇట్లా ఎన్నో కార్యక్రమాలన్నీ మాకు స్పాన్సర్ చేస్తున్నారు సారు. అట్లాగే పిల్లలు కూడా అన్ని రంగాల్లో బాగా యాక్టివిటీగా పాల్గొని మంచిగా ఆ, వాళ్ళు
ఉన్నత శిఖ
ఆ, ఆ, రాణిస్తున్నారండి.
రాణిస్తున్నారు.
అట్లాగే ఈరోజు చిల్డ్రన్ చిల్డ్రన్స్ డే స్పెషల్గా మా దగ్గర మా బ్రాంచ్లో మెడికల్ క్యాంపు ఒకటి పెట్టారండి. దాంట్లో సంబంధించి ఆప్థమాలజిస్ట్, డెంటల్, జనరల్ ఫిజిషియన్స్ వీళ్ళందరినీ మాకు ప్రొవైడ్ చేశారు. మా దగ్గర ఉన్న పిల్లలందరికీ చెకప్ చేయించి వాళ్ళకి ఫ్రీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. దీనికి అందరికీ కం థ్యాంక్స్ అండి. మా జిఎం గారికి, నారాయణ సార్కి, మా మా అధ్యా అదే మా మేనేజ్మెంట్కి అంతా కంగ్రా థ్యాంక్స్ అండి. థ్యాంక్ యూ అండి.